సర్వమంగళ మాంగల్ శివే సర్వార్థ సాధకే శరణి త్రయంబకే దేవి నారాయణి నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేష రాశి వారు ఈ సెప్టెంబర్ మాసం అన అనటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిలితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశులోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహు కుంభరాశులు కేతువు సింహరాశులు తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వాభద్రా నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి అవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేలుకొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాత్రలో ఏర్పడుతోంది కనుక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్కమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం గాని చదువుకోండి లలిత సహస్రామస్థా స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఏం ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఆచరించి ఆ దర్భ తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల గురించి మాట్లాడుకునేటప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మిథున్ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మిథున్ రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అరవై నుంచి డెబ్బై శాతం శుభ ఫలితాలకు అవకాశం ఉంది ఆ ముఖ్యంగా త్రి తృతీయాధిపతి సూర్య భగవానుడు సెప్టెంబర్ పద పదహారు వరకు కూడా సింహరాశిలో అనగా తృతీయ భావంలో సంచరించడం వల్ల అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది తండ్రి నుంచి సహాయం అందుకుంటారు ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు అలాగే ఆ అధికారుల యొక్క సాయంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని అంది అందిపుచ్చుకుంటారు జన్మరాశ్రాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత చతుర్థ భావంలో అనగా కన్యా రాశిలో సంచరించడం వల్ల ఆ కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం ఆర్థికంగా బలపడడం వ్యాపార అభివృద్ధి బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు జన సంబంధాలు పెరుగుతాయి జీవిత భాగస్వామి విషయంలో శుపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి విద్యా సంబంధమైన విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు సమాజంలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు పంచమ వ్యయాధిపతి అనేటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయ తృతీయ భావాల్లో అనగా కర్కాటక సింహరాజుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దరుస్తుంది సంతానం విషయంలో సూపరిణామాలు చోటు చేసుకుంటుంది సృజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అందిపుచ్చుకుంటారు ఇక తృతీయ భావంలో కేతువు సంచరిస్తున్నాడు ఎప్పటి నుంచో ఈ సెప్టెంబర్ మాసంలో కూడా కేతు సంచారం తృతీయ భావంలో ఉంది కనుక సింహరాశిలో జనసాకారము నిరాడంబరత భగవంతుని ఆశస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది తృతీయ భావంలో సింహరాశులో కేతు సంచారం ఉంది ఈ కేతువు మూడవ భావంలో సంచరించడం వల్ల మిథున్ రాశి వారికి జనసాకారం బాగుంటుంది నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు భగవంతుని ఆశస్సులు కూడా అందుకుంటారు ఇక ప్రతికూలంగా మిథున్ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో సష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థములోను పంచమములోను అనగా కన్యా తులారాసుల్లో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు భూముల నుంచి వాహనాల నుంచి సమస్యలు ఖర్చులు పెరిగే సూచన కనిపిస్తుంది అలాగే సంతానం విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ ఖర్చులు పెరిగే సూచన కనిపిస్తుంది ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమములో మీనరాశుల్లో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది శ్రమ అధికమవుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది భాగ్యంలో కుంభరాశిలో రాహు సంచారం ఉంది ఎప్పటి నుంచోనో దుబారా ఖర్చులు విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మిథున్ రాశి వారికి భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గా కనకదుర్గాదేవిని దర్శించండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి మినుములు దానం చేయండి దశమ శని దోషం నుంచి బయటపడడానికి ఆ ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకము బిల్వాష్టకం పారాయణం చేసుకోవడం ద్రాక్షను గాని నేరేడు పిల్లలను గాని వయోవృద్ధులకు దానం చేయండి ఇక చతుర్థ భావాల్లో కుజుడు సంచరిస్తున్నాడు గనక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం కందిపప్పు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు